హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాం. అనుకోకుండా చిన్న పని మీద అయితే బయటకైతే వెళ్ళాల్సి వచ్చి వెళ్ళామండి. రేపల్లి టు మోపిదేవి మధ్యలో ఈ వారధి అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ వారధి వ్యూ వచ్చేసి. ఎంతసేపు చూసినా ఇంకా ఇంకా అక్కడే ఉండాలి, అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది. ఇప్పుడైతే మార్నింగ్ అయితే విపరీతమైన ఎండ ఉంటుందండి. ఎండలో అయితే మేము బయలుదేరాము. ఎండలోనే బయలుదేరామండి. మా మచిలీపట్నంకి ఒక 25 కిలోమీటర్స్ దూరంలో ఈ వారధి అయితే ఉంటుందండి. మేము వెళ్ళేటప్పుడు ఈ మధ్యలో ఈ వారధి చూస్తూ అలానే ఆగిపోయాం అక్కడే. ఇక్కడ వాతావరణం చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది. ఒక పక్క ఎండగా ఉంది కదా, ఎండలో ఇక్కడ ఒక 5 నిమిషాలు నించున్న చాలు అనిపిస్తుంది, అంత బాగుంది. ఇక్కడ కృష్ణానది వ్యూ చూసుకుంటే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇక్కడ చుట్టుపక్కల అయితే చాలా వరకు ఎక్కడ చూసినా కొబ్బరి తోటలు అయితే ఉన్నాయండి ఎక్కువగా. ఎండలో చల్లని వాతావరణం ఉంటే అమ్మయ్య చాలా అనిపిస్తుంది కదా. మీరు ఎవరైనా ఎప్పుడైనా ఇటు సైడ్ వస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కృష్ణా రివర్ని మీరు చూడండి, ఎంత బాగుంది విజన్ అయితే. ఈ వంతెన మనకి రోడ్డు మీదే ఉంటుంది కాబట్టి రోడ్డుకి రెండు వైపులా ఇక్కడ కృష్ణానది ఉంటుంది, మధ్యలో రోడ్డు అయితే ఉందన్నమాట. ఈ వారధి చాలా అంటే చాలా ఫేమస్ అండి. అలానే ఇంకాస్త ముందుకెళ్తే మోపిదేవిలో ఒక టెంపుల్ అయితే ఉంటుంది, అది చాలా చాలా ఫేమస్ అనమాట. మనం ఎంత టెన్షన్లో ఉన్నా కాస్త మైండ్కి ప్రశాంతమైన వాతావరణం ఉంటే అన్నీ మర్చిపోయి కాసేపైనా హ్యాపీగా అయితే ఉండగలమండి. సో నేను చెప్పేది ఏంటంటే ఈ ప్లేస్ అయితే నాకు చాలా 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 నచ్చేసింది అనమాట. సరదాగా కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాము. ఇక్కడ వాటర్ ఫ్లాటింగ్ చూడండి ఎంత బాగుంది అసలు. ఈ నదిలో అవే కాకుండా బోట్స్ కూడా ఉన్నాయి కొన్ని అయితే. ఇక్కడ మీరు క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయండి, నేనైతే జూమ్ చేసి అయితే తీయలేకపోయాను, కానీ ఒకసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఆ చివర్లో చాలా చిన్నవిగా కనిపిస్తున్నాయి కదా, ఇవేనండి బోట్లు అయితే చాలా ఉన్నాయి నదిలో. అదేంటో కానీ ఇక్కడ ఆకాశం కూడా చాలా నీలంగా ప్లెజెంట్గా ఉందండి. ఈ ఊర్లో ఫేమస్ ఏంటి అంటే సీ ఫుడ్ అనేది చాలా ఫేమస్ అంట. అది కూడా డ్రై ఫిషెస్ అమ్ముతారు. వాళ్ళ దగ్గర ఒకసారి విజిట్ చేద్దామని చెప్పేసి ఆగాము. ఈ షాప్లో అయితే రకరకాల సీ ఫుడ్ అయితే మనకు దొరుకుతుంది. ఎండి చేపలు, ఎండి రొయ్యలు, ఉప్పు చేప, ఒకటేంటండి రకరకాలు దొరుకుతాయి అన్నమాట వీళ్ళ దగ్గర. కానీ మేము వేరే పని మీద వెళ్తున్నాం కదా, ఇప్పుడు ఇవన్నీ తీసుకొని వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి తీసుకోలేకపోయాం. ఎలాగో మన బందర్లో దొరుకుతాయి కదా అనుకుని వెళ్ళిపోయాం. ఇదండి ఇవాళ స్మాల్ vlog అయితే. మీకు నచ్చితే కనుక వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి.